హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే బియ్యం వడియాలు చేసుకోవడానికి అయితే రెడీ చేసుకుంటున్నాము. మా ఇంటి బయట నీళ్ళు కాంచుకునే పొయ్యి అయితే ఉందండి. ఆ పొయ్యి మీద అయితే చేసుకుంటున్నాము. గ్యాస్ అయితే ఎక్కువైంది కాబట్టి పొయ్యి పై తొందరగా అవుతుంది, గ్యాస్ సేవ్ అవుతుందని చెప్పి బయట అయితే చేస్తున్నాము. నేను లేచేటప్పటికే నీళ్ళు అయితే బాగా కాంచుకున్నారు. దాంట్లోకి కారం పొడి, ఉప్పు, జీలకర్ర అవి వేసి బాగా ఉడకపెట్టుకోవాలి. తర్వాత అయితే కొద్ది కొద్దిగా బియ్యం పిండి వేసి అయితే కలుపుకోవాలి. నేనైతే బియ్యం పిండి పోస్తున్నాను, మా పిన్ని అయితే కలుపుతుంది. ఎంత కావాలో అంత అయితే కలుపుకోవాలండి. తర్వాత కొంచెం సేపు అయితే ఉడకపెట్టాలి. తక్కువ మంట అయితే పెట్టుకోవాలి. ఇంతకు ముందు అయితే మా పిన్ని చేసుకొని వచ్చేదండి. మాకైతే మేము ఎప్పుడు చూడలేదు ఎలా చేస్తారేమో అని. ఇప్పుడైతే మా పిన్ని మిద్దె అయితే ఉంది, కొత్త మిద్దె, దానిపైనే వేసుకుందామని చెప్పి ఇక్కడికే రమ్మని చెప్పాము. ఇప్పుడు మా పిన్నికి హెల్త్ బాగాలేదు. మా పిన్ని అంటే మా అమ్మ, ఇప్పుడు చేస్తున్నది మా అమ్మ చెల్లి అండి. ఇంకో పిన్ని అంటే మా ఇంటి పక్క మా ఆయన వాళ్ళ చెల్లెలు. ఇద్దరిని పిన్ని అని అంటాను. కరెక్ట్ కొలతలతో చేసి బాగా ఎండబెట్టుకున్నామంటే సంవత్సరం పొడవునా నిల్వైతే ఉంటాయండి. చాలా బాగుంటాయి. మా పిన్ని వాళ్ళ ఊరు మా ఇంటికి ఒక 4 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. వాళ్ళు ముందు రోజు అయితే వచ్చారండి, నైట్ టైంలో వచ్చారు. పొద్దుననే లేచి అయితే చేసుకుంటున్నాము. మళ్ళీ ఎండ ఎక్కువైపోతుంది, ఎండలో చేయడం కష్టంగా ఉంది కాబట్టి పొద్దున్ననే తయారు చేసుకుంటున్నాము. దాన్ని అయితే మిద్దెపైకి అయితే తీసుకెళ్ళామండి. అక్కడే సంగటి కట్టేదో కలుపుకుంటున్నాను. తర్వాత అయితే చీరల పైన అయితే వేసానండి. మా పిన్ని అయితే వేసి ఇచ్చింది, నేను వేశాను. పిల్లలు కూడా హెల్ప్ అయితే చేశారండి. అందరం కలిసి అయితే వేసాము. తర్వాత నా కొడుకు హాస్టల్ నుండి అయితే వచ్చాడు. వాడు చికెన్ దోశలు కావాలని అయితే అడిగాడు. మేము వేసేలోపు మా చెల్లి నా కొడుకు అయితే వెళ్ళి చికెన్ తీసుకొని వచ్చారు. నా కొడుకు అయితే దోశలు పోసాడు. మా చెల్లి కబాబ్ చేసింది, నేనైతే చికెన్ ఫ్రై చేశాను. మా పిన్ని పాత్రలన్నీ కడిగేసిందండి. ఆ వడియాలు చేయడానికి చాలా పాత్రలు అయితే పడతాయి. వాటిని అయితే అప్పటికప్పుడే కడిగేసింది. విపరీతమైన ఎండ వచ్చేసిందండి. అప్పటికే మేమైతే వంట చేసుకుంటున్నాము. తర్వాత అందరం కలిసి అయితే తిన్నాము. మేము ఎప్పుడు అలానే తింటామండి. అందరూ కలిసి ఒకే చోట కూర్చొని అయితే తింటాము. Chicken kebab, chicken fry, dosa, idli, అన్నము అన్నీ అయితే చేసుకున్నాము. నా కొడుకు నేనైతే కలిసి తింటామండి. వాడు ఎప్పుడు హాస్టల్ నుండి వచ్చినాను ఒక రోజైనా ఇద్దరు కలిసి అయితే తింటాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.